దేవునికి స్తోత్రములు కలుగును గాక. చూచుచున్న మీకు క్రీస్తు యేసునందు కృపాక్షేమములు అనుగ్రహించబడును గాక. ప్రియ దేవుని పిల్లలారా, జనవరి 15, 16, 17 తారీఖుల్లో Siluvamission ప్రధాన కేంద్రమైన Addada స్వస్థతశాలనందు సిలువ పండుగలు జరుగుతున్నవి రమ్మని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జనవరి 15వ తారీఖు అనగా బుధవారం నాడు బలిపీఠము దగ్గర నేనును నా ఇంటి వారును వచ్చిన జనసమూహము మోకాళ్ళుని ప్రార్థన చేసి అక్కడ నుండి తెల్లని పావురాలను తీసుకుని వచ్చి కోనేరులో నుండి బయలుదేరి సిలువమెట్లు వెక్కి ప్రార్థన చేసి ప్రభువుని వేడుకొని ప్రార్థనాపూర్వకంగా ఆ పావురములను విడిచి సిలువ పండుగలు ప్రారంభించడం జరుగుతుంది. ఎలాగూ మొదటి రోజు ప్రారంభించబడి రెండవ రోజైనటువంటి 16వ తేదీ గురువారం నాడు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాలు వచ్చిన జనసమూహం అంతటికీ ఉచితముగానే ఇవ్వటం జరుగుద్ది. అనేక మంది రోగులు బాగుపడడానికి, సంతానం లేని వారు బిడ్డలను పొందడానికి ఈ ఫలములను భుజించిన తరువాత ప్రార్థనాపూర్వకంగా కోనేరులో దిగుతారు. మోకాళ్ల మీద సిలువ మెట్లు వెక్కి ప్రార్థన చేసుకుంటారు. ప్రభువులో బలపరచబడతారు. కన్నీటి ప్రార్థనలతో దేవుని వేడుకుంటారు. ఇక మూడవ రోజైనటువంటి 17వ తేదీ ప్రార్థించి ఆశీర్వదించిన తైలములతో అభిషేకించిన విలువైనటువంటి యేసునామములో ఆ సిలువలను తీసుకుని వెళ్తారు. వాళ్ళు మేలు జరగాలనుకున్న ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటిలో పెట్టుకుంటారు. ఇక 17వ తేదీ సాయంత్రం 7 గంటలకి ప్రార్థనాపూర్వకంగా బలిపీఠం దగ్గర నుండి బయలుదేరి కోనేరులో నుండి వెళ్ళి సిలువ మెట్లు ఎక్కి ముఖ్యమైన ఒక 7 కోరికలు, ప్రభువా నా జీవితం ముందు నెరవేర్చవా అని రోగులైన వారే కానీ, సొంత ఇల్లు లేని వారు కానీ, ఉద్యోగం లేని వారు కానీ, వివాహం కాని వారు కానీ, వింటున్నారా? వ్యాపారాలలో, మోటార్ ఫీల్డ్లలో, రకరకాల రూపాలలో, చెరువులలో నష్టపోయిన బిడ్డలు మమ్మల్ని ఆశీర్వదించు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటారు. క్యాండిల్ వెలిగించి ఆ వెలుతురులో ప్రభువుని వేడుకుంటారు. అలా వేడుకొని అనేక మంది దీవించబడ్డారు. నా ప్రియ దేవుని పిల్లలారా, మీరు కూడా రండి. ఎలా రావాలో చెప్తాను వినండి. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణానికి రండి. గుడివాడ పట్టణానికి రాష్ట్రం నుండి ఇతర రాష్ట్రాల నుండి బస్సులు, రైళ్లు విస్తారంగా ఉంటాయి. మీరు గుడివాడలో దిగి Addada ప్రార్థనకు వెళ్ళాలంటే చాలు, ఆటో వాళ్ళు 15 నిమిషాలు తీసుకొచ్చేస్తారు. ఇక్కడ గమనించాలి, ఈ సిలువ పండుగల్లో ఉదయ సాయంకాలపు వేళలో బహుబలమైన శక్తివంతమైన వాక్యం అందుద్ది మీకు. వింటున్నారా? భోజనానికి వసతులకు ఏ లోటు ఉండదు, సమృద్ధి ఉంటుంది. రండి, జీవితంలో ఖచ్చితంగా దీవించబడతారు. 2025 సంవత్సరం మీ జీవితానికి ఆశీర్వాద సంవత్సరంగా తీసుకోండి. God bless you, God bless you all.
ఈ సంవత్సరము నీ జీవితం అంతా అనేకమైన ఆశీర్వాదాలతో నింపబడుద్ది. ఈ సంవత్సరం నీ కుటుంబం అనేక మేలులతో తృప్తి చెందుద్ది. ఈ సంవత్సరం నీ ప్రయత్నాలు అనేకము సక్సెస్ అవుతాయి. ఈ సంవత్సరం నీ ఆలోచనలు అనేకము సఫలమవుతాయి. ఈ సంవత్సరం నీవు చేసే ప్రతి కార్యాన్ని దేవుడు విజయవంతంగా నిర్వహిస్తాడు, జరిపిస్తాడు. కారణం ఏంటంటే నీ ఆశలలో, నీ కోరికలలో అనేకమైనవి నిన్ను తృప్తిపరిచేవి, నిన్ను బలపరిచేవి ఉన్నాయి. అవన్నీ నా దేవుడు ఈ సంవత్సరం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చబోతూ ఉన్నాడు.
అవును పిల్లలారా, ఆ సందేహం ఏమీ లేదు. అయితే నీవేం చేయాలి? నీ దేవుడైన యెహోవాని నువ్వు హత్తుకో, ఆయన మార్గంలో నడుచుకో, నీ పూర్ణ హృదయంతో ఆయన్ని నమ్ముకో. అప్పుడేమవుతోంది అని అంటే, సంవత్సరములో ప్రారంభ రోజు మొదలుకొని ఈ సంవత్సరం అంతము వరకు జాగ్రత్తగా వినాలి. ఈ రోజు మొదలుకొని ఈ సంవత్సరం మళ్ళా డిసెంబర్ 31వ తేదీ వరకు నీకు దేవుడు ఏ మేలు చేయాలని అయితే తన సంకల్పంలో దాచి ప్రత్యేకంగా ప్రక్కన పెట్టి ఉంచాడో అవన్నీ నా దేవుడు నీ చేతుల్లో పెట్టేస్తాడు. అనుమానం లేకుండా, సందేహమే లేకుండా ఆయన నీ ఆశీర్వాదాలు నీకే ఇస్తాడు, నీ మేలులు నీకే ఇస్తాడు, నీ దీవెనలు నీకే ఇస్తాడు. ఎట్లా ఇస్తాడు అంటావేమో. ప్రభు అంటున్నాడు ఈ ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయము 12వ వాక్యంలో దేవుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు చూడండి ఆ మాట. యెహోవా కన్నులు సంవత్సరంలో ఆది నుండి సంవత్సరంలో అంతము వరకు ఆయన ఏర్పరచుకున్న, ఆయన కోరుకున్న ఆ మనుషుల మీద, ఆ దేశం మీద, ఆ కుటుంబాల మీద, ఆ గృహాల మీద, ఆ కాపురాల మీద ఆయన కన్నులు నిలిచి ఉంటాయంట.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. రేపల్లెలో జనవరి 10వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, చేపల మార్కెట్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. ఖమ్మంలో జనవరి 13వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. గుంటూరులో జనవరి 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. ఒంగోలులో జనవరి 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
వినుకొండలో జనవరి 21వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
నెల్లూరులో జనవరి 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
హైదరాబాద్లో జనవరి 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. డోన్లో జనవరి 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నంద్యాలలో జనవరి 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల పెద్ద డోర్నాలలో జనవరి 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచెర్లలో జనవరి 25వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. ఏలూరులో జనవరి 26వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
తాడేపల్లిగూడెంలో జనవరి 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో జనవరి 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. విశాఖపట్నంలో జనవరి 28వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జనవరి 29వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో జనవరి 29వ తేదీ బుధవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం కమ్మసేవా సంఘం, పరిటాల శ్రీరాములు కళ్యాణ మండపం, హనుమేష్ నగర్, గుంతకల్లు. ఆదోనిలో జనవరి 30వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
పాలకొల్లులో జనవరి 30వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
ఈమెకి వివాహం జరిగి 3 సంవత్సరాలు అవుతుంది. పిల్లల కోసం ఎంతగానో ఆశ పెడుతూ ఎదురు చూస్తూ ఉందట. కానీ గర్భఫలం రాక వేదన చెందుతూ ఉంది. ఆ సమయంలో ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు వస్తే దేవుడు బిడ్డలు ఇస్తాడన్న విశ్వాసంతో టీవీలో చూసి ఈ పండుగలో పాల్గొనడం జరిగిందట. ఈమె ఇక్కడికి గత 9 నెలలుగా వస్తూ ఉంది. వచ్చి ఈమెకున్న సమస్యని దైవజనులు Kreesthu rayabari అయ్యగారికి చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన ధైర్యంగా ఉండు తల్లి, నేను ప్రార్థన చేస్తాను, ఖచ్చితంగా దేవుడు నీకు బిడ్డలను ఇస్తాడని చెప్పేసి ధైర్యం చెప్పి ఈమె పక్షాన ప్రార్థన చేయటం జరిగిందట. ఆశ్చర్యకరుడైన దేవుడు ఆ ప్రార్థనను ఆలకించాడు. ఇప్పుడు ఈ కుమార్తె కన్సీవ్ అయింది. ఇప్పుడు 8వ నెల గర్భిణి అని చెప్పేసి సాక్ష్యం చెప్పడానికి ఈ సన్నిధికి వచ్చింది.